10వ తేదీ జూలై 2024 బుధవారం. ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, బుధవారం. ఈరోజు తిథి చవితి ఉదయం 7:51 వరకు. తదుపరి పంచమి. ఈరోజు నక్షత్రము మఖ ఉదయం 10:15 వరకు. తదుపరి పుబ్బ. యోగం వ్యతిపాత రాత్రి 3:10 వరకు. తదుపరి వారియాన. కరణం విష్టి ఉదయం 7:51 వరకు. తదుపరి భవ. సూర్యోదయం ఉదయం 5:41, సూర్యాస్తమయం సాయంత్రం 6:44, చంద్రోదయం ఉదయం 9:19, చంద్రాస్తమయం రాత్రి 10:04. అశుభ సమయాలు: రాహుకాలం మధ్యాహ్నం 12:13 నుండి మధ్యాహ్నం 1:51 వరకు. గుళిక కాలం ఉదయం 10:35 నుండి మధ్యాహ్నం 12:13 వరకు. యమగండ కాలం ఉదయం 7:19 నుండి ఉదయం 8:57 వరకు. దుర్ముహూర్తం ఉదయం 11:47 నుండి మధ్యాహ్నం 12:39 వరకు. వర్జం రాత్రి 7:11 నుండి రాత్రి 8:59 వరకు. శుభ సమయాలు: అభిజిత్ ముహూర్తం ఈరోజు లేదు. అమృతకాలం ఉదయం 7:37 నుండి ఉదయం 9:22 వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున 4:14 నుండి తెల్లవారుజామున 4:58 వరకు.